హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింపుల్గా చాలా ఈజీగా మసాలా వంకాయ అయితే చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా వంకాయలు ఎంత తాజాగా కనిపిస్తున్నాయో. ఇవి చిన్న చిన్న సైజ్ అయితే తీసుకొని వచ్చానండి. ఇవి హాఫ్ కిలో వంకాయలు ఉన్నాయన్నమాట. దాంట్లోకి వచ్చేసి ఒక నాలుగు పచ్చిమిర్చి, అలానే ఒక రెండు టమాటా, టూ ఆనియన్స్, ఇంకోటి సరిపడా కారం అనమాట. దాంట్లో సరిపడా నువ్వులు, పల్లీలు, ధనియాలు, ఇగోండి చెక్క మొగ్గ, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, జీలకర్ర, పసుపు, ఉప్పు. ఇప్పుడు ఇవి ఇవన్నీ అయితే డ్రై రోస్ట్ చేసుకుందామండి. నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ అయితే స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టానండి. వన్ బై వన్ అన్నీ ఫ్రై చేసుకుందాము. పల్లీలు అయితే వేస్తున్నానండి, ద్వారగా ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఇవి లో ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తున్నానండి. హై ఫ్లేమ్ మీద చేస్తే మాడిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ అయితే ధనియాలు యాడ్ చేస్తున్నాను. ధనియాలు వేసాను కదండి. ఎండు కొబ్బరి చూపించడం మర్చిపోయాను, తీసాను కానీ పక్కన పెట్టి మర్చిపోయాను. టేస్ట్ ఎండు కొబ్బరితో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇగోండి ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నా. నువ్వులండి, అలానే ఇవి కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి నువ్వులు కూడా చిటపట్లాడుతున్నాయి అనమాట. ఇవైతే అయిపోయినాయి. ఇవి పక్కన పక్కన పెట్టుకొని చల్లార్చుదాము ఒక ఫైవ్ మినిట్స్. ఇవైతే చల్లగానండి, మిక్సీకి వేసేసుకుందాము. ఇగోండి చూస్తున్నారు కదా, ఇదైతే మెత్తగా పొడి చేశాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి టమాటా టూ యాడ్ చేస్తున్నాను. అలానే టేస్ట్కి సరిపడా కొంచెం చింతపండు. ఇగోండి కారం కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నా. ఇందాక చూపించాను కదా, దాంట్లో హాఫ్ అయితే వేస్తున్నా, హాఫ్ ఉంచుతున్నానండి. సాల్టు, అలానే పసుపు గ్రైండ్ చేసుకుందాము. మొత్తం గ్రైండ్ చేస్తున్నానండి. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇగోండి ఇదైతే పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందామండి. ఇగోండి ఈ కొసలు కట్ చేసుకొని లోపల చూసుకుందామండి, పుచ్చులు లేకుండా. చూడండి ఎంత తాజాగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఉప్పు వాటర్లో అయితే అన్నీ కట్ చేసుకుని అలానే వేసుకుందాము. ఇదైతే అయిపోయిందండి.
ఇదిగోండి, ఇవన్నీ అయితే కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. బాండ్లీ పెట్టానండి, ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మనం వంకాయలు ఫ్రై చేసుకుందాం అనమాట. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకున్న వంకాయలు వేసేద్దామండి. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ వేసి ఫ్రై చేస్తే మనకి తినేటప్పుడు చేదు రాకుండా, లోపల చప్పగా లేకుండా బాగుంటుంది. అంటే ఇవి చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ అయితే ఫ్రై అవుతున్నాయండి. ఇంకొంచెం మగ్గిన తర్వాత ఇవి తీసేద్దాము. ఇప్పుడు ఇవి వేరొక ప్లేట్లో తీసుకుందామండి. ఆల్మోస్ట్ మగ్గిని. అదే ఆయిల్లో చెక్క, యాలకులు, అలానే కొంచెం షాజీరా అండి టేస్ట్ కోసం. దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదిగోండి, అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసాము. దీంట్లో కొంచెం కారం యాడ్ చేద్దామండి. ఇందాక దాంట్లో మనం ఇంకా మిగిల్చుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు దీంట్లో అయితే వేస్తున్నాను. అలానే కొంచెం పసుపు, సాల్ట్ అయితే వేయట్లేదండి, లాస్ట్లో టేస్ట్ని బట్టి యాడ్ చేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందాం ఇదంతా. ఇదిగోండి, కారం కూడా ఫ్రై అయింది కదా. మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి పేస్టు, అదైతే యాడ్ చేస్తున్నాను. ఇది కలుపుకుందామండి. ఇది ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. ఇదైతే మంచిగా మగ్గిందండి. ఇగోండి, ఆయిల్ చూస్తున్నారు కదా పైకి వచ్చింది. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు కూడా దీంట్లో యాడ్ చేద్దామండి. ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలుపుకొని కొన్ని వాటర్ యాడ్ చేద్దాము. మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ వేసి అవే వేస్తున్నానండి నేను.
వాటర్ అయితే కొన్ని యాడ్ చేసాం కదా, ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మాడిపోకుండా కలుపుకుంటూ మగ్గించుకుందామండి. ఇదిగోండి, కట్ చేసుకున్న మిర్చి ఒక నాలుగు, అలానే పచ్చికరివేపాకు టేస్ట్ కోసం కొంచెం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇదైతే మంచిగా ఉడుకుతుంది కదా, ఇంకొంచెం దగ్గర పడేదాకా ఉంచుకుందామండి. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే చాలా చాలా బాగుంది. ఇదైతే అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా దీంట్లో మనం ఎలాంటి మసాలాలు ఇంకేం ఏమి వేయొద్దండి, ధనియాల పొడి కానీ ఏం యాడ్ చేయొద్దు. కొత్తిమీర వేసుకొని దించేసుకుందాము. చాలా చాలా బాగా అయితే వచ్చింది కర్రీ. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. కారం ఎక్కువ అవ్వదు, మేము పట్టించిన కారం కదా రెడ్గా ఉంటుంది కానీ కారం తక్కువ ఉంటుంది. ఇంకా జీడిపప్పు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మసాలా వంకాయ చేశాను, నెక్స్ట్ టైము నూనె వంకాయ చేస్తాను, చాలా బాగుంటుందండి. ఇదైతే ఫైనల్గా మసాలా మసాలా వంకాయ అయితే రెడీ అయిపోయింది. ఏందో అప్పుడప్పుడు అనుకుంటా నత్తి లేకుండా మాట్లాడాలని, ఆ నత్తి ముందే వచ్చి కూర్చుంటుంది నాకంటే ముందు. ఇగోండి, ఇదైతే అయిపోయిందండి ఫైనల్గా. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఇది వచ్చేసి రోటీలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, రైస్లోకి, బగారాలోకి, చికెన్ బిర్యానీలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఫైనల్గా మీకు ఈ స్టైల్లో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.